హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను రెండు టిప్స్ చూపించబోతున్నానండి. చాలా ఈజీ అండి. మనం కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు కానీ ఇలాంటి ప్లాస్టిక్ అవి ఇస్తారు కదండి ప్యాక్ చేసేటి, వాటితోని ఒక క్లిప్ చేశానండి, హెయిర్ క్లిప్. మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్లాస్టిక్ తీసుకొని అటు ఇటు సమానంగా కట్ చేసుకొని మధ్యలో నుంచి ఇట్లా దగ్గరకు అనుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మధ్యలోకి దారం ఇలా చుట్టేసుకోండి. ఇలా చుట్టేసి ముడేసేయండి. ఇలా ముడేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చివరి నుంచి ఇలా మధ్యలోకి మలుచుకోండి. కావాలంటే మీరు రెండు కలిపి ఒకేసారి మలుచుకొని దారం చుట్టేయచ్చు. నేను విడివిడిగా దారం చుట్టేసాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దారం చుట్టేసేయండి, ముడేసేయండి. ఎవరు నమ్మరండి ఇది ప్లాస్టిక్ కాదంటే, నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా అనేసేసి దారం చుట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దారం చుట్టేసాక మీ దగ్గర క్లాత్ కానీ లేకపోతే ఉలన్ దారం కానీ ఉంటాయి కదండి, ఇప్పుడు మనం ముడేసుకున్న కాడ వాటికి చుట్టేసేయండి. క్లాత్ ఉంటే ఇలా దాని సైజ్ తీసుకొని ఇలా చుట్టేసుకొని గమ్ అతికిచ్చేసుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టేసుకోండి. మీ దగ్గర కుందన్స్ కానీ లేకపోతే ఏమన్నా కలర్ కలర్ పూసలు కానీ ఉంటే వీటికి అతికిచ్చేసుకోండి గమ్ సాయంతో. నిజంగా చూడడానికి చాలా బాగుంటుందండి. మన పిల్లలు ఇష్టంగా పెట్టుకుంటారు దీన్ని, మీరు కూడా పెట్టుకోవచ్చండి ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు. చూడండి సింపుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు లాస్ట్గా వెనక సైడ్ క్లిప్ పెట్టేసుకోండి. అంతే అండి, అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుందండి. Thank you. Video మీకు నచ్చితే లైక్ చేయండి. తర్వాత మన దగ్గర మూతలు ఉంటాయి కదండి, డబల్ టేప్ తీసుకొని ఆ మూతల మీద అతికిచ్చేసుకోండి. బాటిల్ మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటి మూతలు తీసుకొని వాటికి మీద డబల్ టేప్ అతికిచ్చేసుకొని, మన దగ్గర కిచెన్లో లైటర్ ఉంటుంది కదండి, అది ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం మనం. వాటర్ పడుతూ ఉంటుంది, సిలుం పడుతూ ఉంటుంది వాటర్కి. అప్పుడు మనం ఇవి కిచెన్లో గోడకి అతికిచ్చేసుకొని గట్టిగా మనం ఆ లైటర్ని అక్కడ దానికి ఇలా అటాచ్ చేసేయండి లైటర్ని వీడియోలో చూపిస్తున్నట్టు. లేకపోతే మిక్సర్ది అది వైర్ కూడా ఉంటుంది కదండి, వాటర్ హీటర్ది అయినా దాన్ని కూడా ఇలా పెట్టేసుకోవచ్చండి. తప్పకుండా నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.